హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ థర్టీ త్రీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.
రైటింగ్ స్క్రోలింగ్ ఉంటే బాగుండు, చదవడానికి బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు రైట్ సైడ్ వీడియోకి పైన సీసీ అనే ఆప్షన్ ఆన్ చేసుకోండి.
ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాఖీ రక్ష ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ కాసేపు ప్రపంచాన్ని మర్చిపోయినట్టు అలాగే ఉండిపోయారు.
అప్పుడు మీకు చక్కగా టైపింగ్ వస్తుంది, మీరు చదువుకోవచ్చు.
రక్షానే ముందుగా తేరుకుని, ఏంటి రాఖీ ఇంత చిన్నగా పైకి లాగావు, పడిపోతానేమోనని ఎంత భయం వేసిందో, నువ్వు నీ పిచ్చి ఐడియాలు అంటూ రాఖీ చేతుల్లో నుంచి గబగబా కిందకి దిగింది. ఎవరో వస్తున్నట్లు అడుగుల శబ్దం. రక్ష, ఎవరో వస్తున్నారు. అవును, ఇప్పుడు ఎలా? నిన్ను చూస్తే కంగారు పడిపోతోంది రక్ష. నేను వెంటనే వెళ్ళిపోతాను, నువ్వు జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, డౌట్ రాకూడదు అని చెప్పి వెంటనే అక్కడ నుంచి కిందకి దిగాడు రాఖీ. రాఖీ కిందకి దిగి వెళ్తుంటే అవి పైకి వస్తున్నాడు. అవినాష్ డాబా పైకి వచ్చాడు. రాఖీ అప్పు ఇంటికి వెళ్తున్నాడు. రాఖీని అవినాష్ ఎక్కడ చూస్తాడో అని కంగారు పడిపోతోంది రక్ష. ఇదేంటి రక్ష బయటికి వచ్చింది, పైగా చాలా నార్మల్గా కనిపిస్తోంది. ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తోంది? తన బిహేవియర్లో ఏ మార్పు లేదేంటి? నేను ఇచ్చిన మెడిసిన్స్ పని చేయట్లేదా? ఆలోచిస్తూ అలాగే చూస్తున్నాడు అవినాష్. అవినాష్ చూపులు రోడ్డు మీదకి వెళ్లకుండా తన వైపుకి మళ్లించుకుంటూ మాట్లాడుతోంది రక్ష. ఏంటి అవి ఈ టైంలో పైకి వచ్చావు, ఏం కావాలి? రక్ష అంత స్పృహలో చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటే అవినాష్కి ఏమీ అర్థం కావట్లేదు. అసలు నేనిచ్చిన మెడిసిన్స్ పని చేయకపోవడం ఏమిటి? ఆల్రెడీ వాటిని టెస్ట్ కూడా చేశారు, చాలా బాగా పనిచేస్తున్నాయి. కానీ రక్ష మీద ఎటువంటి ప్రభావం చూపించకపోవడం ఏమిటి అనుకుంటూ కొంచెం తడబడుతూ ఇలా మాట్లాడుతున్నాడు అవినాష్. నువ్వేంటి రక్ష నిద్రపోకుండా ఏం చేస్తున్నావు? పైన ఏదో శబ్దం అయితే చూద్దామని వచ్చాను. నేను నేనా నాకు నిద్ర రాక ఏదో కాసేపు చల్లగాలి కానీ అటు ఇటు తిరుగుతున్నాను, కొంచెం తడబడుతూ కవర్ చేసుకుంటూ అంది రక్ష. అయినా అవి ఇక్కడ ఎటువంటి శబ్దాలు రాలేదు, నువ్వు కిందకి వెళ్ళి నిద్రపో, టైం చాలా లేట్ అయ్యింది, మార్నింగ్ నీకు వర్క్ ఉంటుంది కదా అంది రక్ష. రాఖీ ఫాస్ట్గా అవినాష్ ఇంటి టెర్రస్ పైకి వెళ్ళి రక్ష రూమ్ దగ్గరికి వచ్చిన అవినాష్ని చూసి, నాకు తెలుసురా, నువ్వే వస్తున్నావని ఎక్స్పెక్ట్ చేశాను. నీ ఆటలకు చెక్ పెట్టే టైం దగ్గర పడుతోంది. రక్షాని అంతా హింస పెట్టిన నీకు మామూలుగా ఉండదు. ఆ పిచ్చిది నిన్ను ఇంకా నమ్ముతోంది. నీ గురించి తనకి తెలిస్తే మనుషుల్నే నమ్మడం మానేస్తుంది. రక్షాకు తెలియకుండా నేను నిన్ను డీల్ చేస్తాను. నా ఫోకస్ మొత్తం నీ మీదే పెడతాను. నీ అంతు చూసే వరకు అస్సలు ఊరుకోను. నీ పని పట్టడానికే పథకం రచించాను. అసలు నువ్వు రక్షాని ఎందుకు టార్గెట్ చేశావో, నీ వెనకాల ఆ హాస్పిటల్ ఏమిటో, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఏమిటో అంతా తెలుసుకుంటాను. కోపంగా అవినాష్ వైపు చూస్తూ మనసులో అనుకుంటున్నాడు రాఖీ. రక్ష, నీ హెల్త్ ఎలా ఉంది? అంతా బానే ఉంది కదా? అదోలాగా రక్ష వైపు చూస్తూ అన్నాడు అవినాష్. నాకేమైంది అవి? I'm perfectly all right. నాకు నిద్ర వస్తోంది. గుడ్ నైట్ అవి అంటూ తన రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంది రక్ష. రక్ష బిహేవియర్లో ఏ మార్పు లేకపోవడం చూసి ఆలోచిస్తూ, ఈరోజు కూడా రక్ష మిస్ అయినట్లేనా? నిరుత్సాహంగా కిందకి వెళ్ళాడు అవినాష్. అవినాష్ కిందకి వెళ్ళిన వెంటనే రక్షకి కాల్ చేశాడు Rakhi. Are you all right Raksha? అంతా బాగానే ఉంది కదా? I'm all right Rakhi, నాకు నిద్ర వస్తోంది. మనం రేపు ఆఫీస్లో కలుద్దాము, సరేనా? బాయ్ అంటూ కాల్ కట్ చేసింది రక్ష. రాఖీ తెగ ఆలోచిస్తున్నాడు. ఈడియట్, వీడి బారి నుంచి ముందు అర్జెంటుగా రక్షాని సేఫ్ జోన్లో పెట్టాలి అనుకుంటూ కిందకి వెళ్ళి అప్పు చెప్పిన police officer Aryan details search చేస్తూ కూర్చున్నాడు రాఖీ. ఆర్యన్ ఎస్పీగా జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ట్రాన్స్ఫర్లు జరిగాయి. ఒక్క చోట కూడా ఒక్క నెల రోజుల కంటే ఎక్కువ డ్యూటీ చేసింది లేదు. తను ఒక కేసు డీల్ చేయాలి అనుకుంటే కంప్లీట్ అయ్యే వరకు అస్సలు వదిలిపెట్టడు. పై అధికారుల నుంచి ప్రెషర్ వస్తున్నా అస్సలు లెక్క చేయడు. అందుకు మూల్యమే ఈ ట్రాన్స్ఫర్స్. ఆర్యన్ గురించి బాగా తెలుసుకున్నాక అప్పు బాగా కష్టపడ్డట్లున్నాడు ఇతని వివరాలు తెలుసుకోవడానికి. ఇతను మాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడనిపిస్తోంది అనుకుంటూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు రాఖీ. ఏదో అలికిడి అవ్వడంతో అప్పు నిద్రలేచాడు. ఎవరివో అడుగుల శబ్దాలు వినిపిస్తున్నాయి. వాటర్ తాగుదామని బయటికి వచ్చి అంతా ఒక్కసారి పరిశీలనగా చూస్తున్నాడు. ఏంటి, ఏదో పడిపోయినట్లు శబ్దం వచ్చింది, అడుగుల శబ్దం కూడా వినిపించింది. ఇక్కడ చూస్తే ఎవ్వరూ లేరు అనుకుంటూ మళ్ళీ లోపలికి వెళ్ళిపోబోయాడు. అప్పుడే వెనక నుంచి ఒక ముసుగు వ్యక్తి వచ్చి బలంగా వెనక నుంచి ఏదో గుచ్చి పరుగున వెళ్ళిపోయాడు.
అప్పు ముసుగు వ్యక్తి చేసిన దాడికి కింద పడిపోయాడు. గట్టి గట్టిగా అరిచేసరికి రాకీ, నాన్సీ ఇద్దరూ బయటికి వచ్చారు. కింద పడిన అప్పుని లేపడానికి ట్రై చేస్తున్నారు. అప్పు, ఏంట్రా, ఏం జరిగింది, ఎందుకలా అరిచావు? భయపడుతున్న అప్పుని దగ్గరికి తీసుకుంటూ అడుగుతున్నాడు రాకీ. రాకీ, ఎవడో ఒక ముసుగు వ్యక్తి వచ్చాడు, వెనక నుంచి ఏదో పొడిచాడ్రా అని అప్పు మాట్లాడలేక మాట్లాడుతూ స్పృహ తప్పిపోయి అక్కడే పడిపోయాడు. అప్పు అలా పడిపోవడం చూసి నాన్సీ చాలా ఎమోషనల్ అవుతూ ఏడ్చేస్తోంది. అప్పు వెనక భాగంలో లోపలికి గుచ్చి ఉన్న సిరంజన్ని తీశాడు రాకీ. అప్పుని ఎవరో చంపాలని ట్రై చేశారని అర్థం చేసుకున్నాడు. తనకి ఏదో ప్రమాదకరమైన ఇంజెక్షన్ చేశారని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు. నాన్సీ భయపడుతూ తెగ ఏడుస్తోంది. Appu darling, get up, what happen? Don't worry Nancy, I'm here అని నాన్సీకి ధైర్యం చెప్పి వెంటనే ఎవరికో ఫోన్ చేశాడు రాకీ. రాకీ ఫోన్ చేసిన టెన్ మినిట్స్కి అన్ని సౌకర్యాలతో కూడిన ఒక మినీ హాస్పిటల్ లాంటి అంబులెన్స్ అక్కడికి వచ్చింది. ఆ అంబులెన్స్ చేసే సౌండ్కి ఆ కాలనీ వాళ్ళంతా నిద్రలేచారు. రక్ష కూడా టెర్రస్ పైనుంచి ఇదంతా చూస్తోంది. ఇదేంటి, అప్పు వాళ్ళ ఇంటికి అంబులెన్స్ వచ్చింది? కంగారు కంగారుగా కిందకి దిగింది రక్ష. తలుపులు తీసి బయటకు వెళ్తున్న రక్ష చెయ్యి పట్టుకున్నాడు అవినాష్. అవి వదులు, అప్పు వాళ్ళ ఇంటికి అంబులెన్స్ వచ్చింది చూసావా? ఏం జరిగిందో ఏంటో చూసి వద్దాం పదా అంది రక్ష. ఏమీ అవసరం లేదు, అయినా నువ్వెళ్ళి ఏం చేస్తావు? అంబులెన్స్ వచ్చిందని తెలుస్తోంది కదా, అంటే ఎవరికో బాలేదనే కదా అర్థం. వాళ్ళు చూసుకుంటారు, అయినా నీకెందుకు అంత ఆత్రం, పైకి వెళ్ళి నిద్రపో అన్నాడు సీరియస్గా అవినాష్. అవి వాళ్ళు మన నైబర్స్, అట్లీస్ట్ సింపతి కూడా లేకుండా ఇంత రూడ్గా ఎలా మాట్లాడగలుగుతున్నావు అవి? అవినాష్ చెయ్యి విదిలించుకుని అప్పు ఇంటివైపు పరుగు తీసింది రక్ష. రక్ష వస్తూ ఉండగానే అంబులెన్స్ ముందుకు వెళ్ళిపోయింది. అక్కడ మాట్లాడుకుంటున్న వాళ్ళ మాటలను బట్టి అప్పు మీద ఎవరో అటాక్ చేశారని అర్థం చేసుకుంది. వెంటనే ఇంటికి వచ్చి స్కూటీ కీస్ తీసుకుని బయలుదేరుతూ, ఆంటీ నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని సుశీలతో చెప్పింది రక్ష. ఇంత నైట్ నువ్వు ఒక్కదానివి వెళ్తావా? అవినాష్ని తోడుగా తీసుకువెళ్ళు అంది సుశీల. రక్ష అవినాష్ వైపు చూస్తోంది. రా రక్ష, ఇద్దరం వెళ్దాం అంటున్నాడు అవినాష్. కానీ అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం అందుకు ఇష్టంగా ఉన్నట్లు లేదు. అవినాష్ బిహేవియర్, యాటిట్యూడ్ అస్సలు నచ్చలేదు రక్షాకి. ఆంటీ నేనొక్కదాన్ని వెళ్తాను, మరేమీ పర్వాలేదు, అవినాష్ నాతో రావాల్సిన అవసరం లేదు, కావాలంటే మీరు నాతో రండి, మనమిద్దరం వెళ్దాం అంది రక్ష.
రక్ష అవినాష్ వైపు కోపంగా చూడడం గమనించి వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరిగిందో ఏమో, ఇంత రాత్రిపూట తననొక్కదాన్ని పంపించడం అంత మంచిది కాదు, చెప్తే వినదు, తనతో నేను వెళ్ళడమే సరి అనుకుంటూ రక్షాతో బయటికి నడిచింది సుశీల. అమ్మా నేను వెళ్తా రక్షాతో అంటూ సుశీల చెయ్యి పట్టుకున్నాడు అవినాష్. ఆంటీ చెయ్యి వదులు. అవినాష్ చెయ్యి తీసేస్తూ, నువ్వేమీ అక్కర్లేదు, నీకు బాగా నిద్ర వస్తుంది కదా, నిద్రపో. ప్రతి దానికి ఇలా డిమాండ్ చేస్తున్నట్టు మాట్లాడకు. మీరు రండి ఆంటీ, మనమిద్దరం వెళ్దాం అని సుశీల చెయ్యి పట్టుకుని బయటికి నడిచింది రక్ష. ఇద్దరూ స్కూటీ మీద వెళ్తూ మాట్లాడుకుంటున్నారు. ఆంటీ, అవినాష్ ఏంటి అలా ప్రవర్తిస్తున్నాడు? వాడికేమైనా పిచ్చి పట్టిందా? అరే తెలిసిన వాళ్ళకి ప్రాబ్లం వస్తే రియాక్ట్ అవ్వాలి కదా, అది కూడా మన కళ్ళ ముందే, పట్టించుకోడేమిటి అంది రక్ష. రక్ష మాట్లాడుతున్నా సుశీల ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆంటీ మాట్లాడరేమిటి మిమ్మల్నే? రక్ష, ఏం మాట్లాడమంటావు? నువ్వంటే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతావు, ఎప్పుడో ఈవినింగ్కి తిరిగి వస్తావు. నేను వాడిని రోజు చూస్తూనే ఉన్నాను కదా, వాడిలో వచ్చిన మార్పు నాకు తెలుస్తూనే ఉంది, కానీ ఏమీ చెయ్యలేను బాధగా అంటోంది సుశీల. నువ్వు ఈరోజు వాడిలో మార్పు చూసి ఉండొచ్చు రక్ష, కానీ నేను నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుంచి వాడిలో మార్పు గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడూ లేనిది నా మీద కూడా అరుస్తున్నాడు, దేని గురించో బాగా ఆలోచిస్తున్నాడు. వాడిని అంతలాగా బాధిస్తున్న సమస్య ఏమిటో నాకు అర్థం కావట్లేదు అంది సుశీల. ఏమిటాంటీ మీరనేది? అవి మిమ్మల్ని అరుస్తున్నాడా? అంటే మీ ఇద్దరికీ గొడవేమైనా జరిగిందా ఆంటీ? అలా ఏమీ లేదు రక్ష, ఏ కారణం లేకుండానే అరుస్తున్నాడు. ఎందుకో ఈ మధ్య వింతగా ప్రవర్తిస్తున్నాడు. మొన్న ఒకరోజు నువ్వు ఆఫీస్ నుంచి ఎంతకీ రాకపోయేసరికి చాలా కోపంగా బయటికి వెళ్ళాడు. నువ్వు తిరిగి వచ్చే వరకు ఇంటికి కూడా రాలేదు. నేను కాల్ చేసినా మాట్లాడలేదు. ఒకవైపు నువ్వు కనిపించక, మరొక వైపు వాడు నాతో మాట్లాడక చాలా సతమతమయ్యాను అంది సుశీల. సారీ ఆంటీ, ఇంకెప్పుడు అలా జరగదు. నేను ఎక్కడ ఉన్నా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. I promise you aunty. ఇంకా అవిగాడికి బుద్ధి చెప్పాలి అంటే కొన్ని రోజులు మాట్లాడడం మానేయండి ఆంటీ. మిమ్మల్ని ఎదిరించి మాట్లాడితే మా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరే నాకు ఇంపార్టెంట్, మీ తర్వాతే వాడు. నేను వాడితో హార్డ్గా బిహేవ్ చేసినా మీరు పట్టించుకోవద్దు. నేనేం చేసినా వాడి మంచికే కదా. మీరు వాడిని నాకు వదిలేయండి, ఎలా లైన్లో పెడతానో చూడండి అంది రక్ష.
వద్దు రక్ష, వాడు ఏదో కోపంలో అలా ప్రవర్తించి ఉండొచ్చు. నువ్వు రియాక్ట్ అయితే మా ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరగచ్చు. మా ఇద్దరి మధ్య జరిగిన విషయాలు నీతో చెప్పానని నా మీద ఇంకా ఇంకా కోపం పెంచుకుంటాడు. వాడితో నేను మాట్లాడతాను. వాడి కోపాన్ని ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు అంది సుశీల. అదేంటాంటీ ఇలా మాట్లాడుతున్నారు? అంటే మీ ఇద్దరి మధ్యలోకి నన్ను రావద్దు అంటున్నారా అంది రక్ష. కాదు రక్ష, నేను ఎప్పటికీ నీకు అవినాష్కి మధ్య తేడా చూపించడం జరగదు. కానీ వాడి తప్పులను సరిచేయాల్సిన బాధ్యత తల్లిగా నాదే కదా. ముందు నన్ను ప్రయత్నించని అంది సుశీల. సరే ఆంటీ, మనం హాస్పిటల్కి వచ్చేసాము, త్వరగా లోపలికి వెళ్దాం. అప్పుకి ఏమైందో ఏంటో, రాకీ ఒక్కడే ఉంటాడు అంది రక్ష. స్కూటీ పార్క్ చేసి లోపలికి నడుస్తున్నారు రక్ష సుశీల ఇద్దరు. రాకీ ఒక చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి అయ్యి ఉండి ఇంత పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ అప్పుకి ఎలా చేయిస్తాడు? అప్పు మీద ప్రేమతో ఆలోచించకుండా ఇక్కడికి తీసుకువచ్చాడేమో. తనకిప్పుడు నా సాయం చాలా అవసరం అవ్వచ్చు. నేను వచ్చేటప్పుడు ఏటీఎం కార్డైనా తీసుకురాలేదు అనుకుంటూ హాస్పిటల్ మొత్తం అబ్జర్వ్ చేస్తూ లోపలికి వెళ్తోంది రక్ష. అప్పుకి ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతోంది. అప్పుకి ఇంజెక్ట్ చేసిన పాయిజన్ ఎటువంటిదో డాక్టర్స్కి అర్థం కావట్లేదు. నాన్సీ ఐసీయూ బయట కూర్చుని ఏడుస్తోంది. నాన్సీని చూడగానే ముందు రోజు తనకి నాన్సీ చేసిన హెల్ప్ గుర్తుకు వస్తోంది రక్షాకి. నాన్సీని అలా చూసేసరికి ఏడుపు వచ్చేస్తోంది. Nancy, don't cry please, be brave అంటూ నాన్సీని దగ్గరగా తీసుకుంది రక్ష. నాన్సీకి ధైర్యం చెబుతూ తన దగ్గరే కూర్చుంది. రాకీ ఎంతసేపటికి కనిపించకపోయేసరికి అతనిని వెతుకుతూ హాస్పిటల్ కాంపౌండ్ మొత్తం తిరిగింది. రాకీ కోసం కళ్ళతోనే వెతుకుతూ హాస్పిటల్ మొత్తం వెతికి చూసింది రక్ష. అనేక మంది డాక్టర్స్ మధ్య రాకీ సీరియస్గా మాట్లాడడం ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి చూసి, రాకీ? హా, రాకీనే. ఏంటి ఇంతమంది డాక్టర్స్తో మాట్లాడుతున్నాడు? పైగా ఇంతమంది అపాయింట్మెంట్ ఒకేసారి ఎలా తీసుకోగలిగాడు? అందరూ కలిసి మీటింగ్ పెట్టారేంటి? ఒక్క అప్పు కేసు డీల్ చేయడం కోసం ఇంతమంది డాక్టర్సా? పైగా రాకీ వాళ్ళకి ఆర్డర్ వేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. యాక్చువల్లీ ఎవరైనా డాక్టర్స్తో చాలా రిక్వెస్ట్గా మాట్లాడతారు, కానీ ఇక్కడ రాకీ ఏం చేస్తున్నాడు? అర్థం కానట్టు అయోమయంగా చూస్తోంది రక్ష.
రాఖీ రక్ష అని గమనిస్తూనే ఉన్నాడు. మీరంతా ఏం చేస్తారో, ఏం ట్రీట్మెంట్ ఇస్తారో, ఏం టెస్టులు చేస్తారో చెయ్యండి. ఎంత ఖర్చయినా నేను చూసుకుంటాను. అతను నాకు చాలా కావాల్సిన వాడు. అతనిని బ్రతికించి తీరాలి. ఈ హాస్పిటల్కి వచ్చిన ఏ పేషెంట్కైనా సరే వైద్యం అందాలి అన్నది నా తల్లిదండ్రుల కోరిక. అందుకనే ప్రతి సంవత్సరం అనేక డొనేషన్స్ మీ అందరికీ టైం టు టైం అందేలాగా చేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ డొనేషన్స్ ఇచ్చే నాకే సమస్య వచ్చింది. ప్లీజ్ హెల్ప్ చేయండి. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ వాళ్ళందరికీ చెప్పవలసిన విషయం క్లియర్గా చెప్పి బయటికి నడిచాడు రాకీ. రాకీ, నువ్వేం చేస్తున్నావు? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? అయోమయంగా రాకీని చూస్తూ అడుగుతోంది రక్ష. నువ్వేంటి రక్ష ఇక్కడ? అది కూడా ఇంత అర్ధరాత్రి ఒంటి గంట అవుతోంది తెలుసా? ఇంటికి వెళ్ళు, సీరియస్గా మాట్లాడుతున్నాడు రాకీ. అంటే ఏంటి రాకీ, నువ్వు ప్రాబ్లంలో ఉన్నా కూడా నన్ను రావద్దు అంటున్నావా? నేను అడగకపోయినా నువ్వు నాకు చాలా హెల్ప్ చేయట్లేదా? నేను నీతోనే ఉంటాను రాకీ, మరేమీ పర్వాలేదు. అప్పు హెల్త్ కండిషన్ తెలుసుకున్నాక ఇంటికి వెళ్తాను. అది కాదు రక్ష, ఇంత నైట్ నువ్వు ఒంటరిగా ఇక్కడికి వచ్చావు. నీ హెల్త్ కండిషన్ ఏంటో నీకు తెలుసు కదా. ఎవ్వరి తోడు లేకుండా ఇలాంటి పరిస్థితుల్లో బయటికి రావడం కరెక్టా? నీ పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుందో నీకే తెలియదు. కావ్య గారు వచ్చే వరకు అయినా జాగ్రత్తగా ఉండాలి కదా నువ్వు. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, అయినా కూడా లెక్క చేయకుండా ఎవ్వరి తోడు లేకుండా నువ్వు ఒంటరిగా బయటికి రావడం ఎందుకు? అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు? కోపంగా మాట్లాడుతున్నాడు రాకీ. రాకీ, ఎందుకంత సీరియస్ అవుతున్నావు? నేనొక్కదాన్నే బయటికి రాలేదు. నాతో పాటు సుశీల ఆంటీ కూడా వచ్చింది. నాన్సీ దగ్గర ఉన్నారు, కావాలంటే వెళ్ళి చూడు అంది రక్ష. సరే రక్ష, నేను ఇప్పుడే వస్తాను అంటూ రక్ష మాట్లాడుతున్నా వినకుండా స్పీడ్గా బయటికి వెళ్ళి బైక్ స్టార్ట్ చేస్తున్న రాకీ వైపు చూస్తూ, రాకీ ఎక్కడికి వెళ్తున్నాడు? అది కూడా అంత కోపంగా ఆలోచిస్తోంది రక్ష. రాకీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అప్పుకి ఏదన్నా అవుతుంది అన్న ఊహ కూడా భరించలేకపోతున్నాడు. కోపంగా రక్ష ఇంటికి వెళ్ళాడు. అవినాష్ రక్ష గురించి ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. రాకీ స్పీడ్గా వచ్చి రాకీ ఇంటి ముందు బైక్ పార్క్ చేసి ఫోన్ మాట్లాడుతున్న అవినాష్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని బలమంతా ఉపయోగించి పైకెత్తి కింద పడేశాడు.
అవినాష్ రెండు చేతులు వెనక్కి విరిచి అతను అరుస్తూ ఉంటే తన అరుపులు చుట్టుపక్కల వాళ్లకు వినిపించకుండా అవినాష్ షర్టుని చింపి అతని నోటి పలువరస మధ్య పెట్టి వెనకగా ముడివేశాడు. ఆ ఇంటి పరిసరాలను క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఒక మూల ఉన్న కర్రని తీసుకువచ్చి పిచ్చ కొట్టుడు కొట్టడం మొదలుపెట్టాడు. రాకీ కొట్టే దెబ్బలు తట్టుకోలేక అటూ ఇటూ తెగ దొర్లుతున్నాడు అవినాష్. కొట్టి కొట్టి చేతిలో ఉన్న కర్ర పీసులు పీసులైపోయింది. అవినాష్ ఒంటి నిండా రక్తం. ఎందుకురా ఎందుకురా అప్పు ఏం చేశాడు? వాడు ఏం చేశాడని వాడి మీద ఇలాంటి విషప్రయోగం? రాకీలో కోపం తగ్గట్లేదు. అవినాష్కి కనీసం అరిచే శక్తి కూడా లేదని నోటికి కట్టిన గుడ్డని తీసేశాడు రాకీ. చెప్పరా, అప్పుని ఎందుకు చంపాలనుకుంటున్నావు? వాడేం చేశాడు చెప్తావా? ఇక్కడే నిన్ను చంపేయినా? అవినాష్ ఉన్న శక్తిని కూడదీసుకుంటూ ఒక పక్కకి డేకి డేకి కూర్చుని నోట్లో నుంచి కారుతున్న రక్తాన్ని పుక్కిలి పట్టి పక్కకు ఉమ్మేసి పకపకా నవ్వుతున్నాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పుని ఎవరు చంపాలనుకున్నారు? నాకేమీ తెలీదు. మోచేతితో బుగ్గల పైకి కారుతున్న రక్తాన్ని తుడుచుకుంటున్నాడు అవినాష్. అబద్ధాలు చెప్పకు అవినాష్, ఈ పని నువ్వే చేస్తున్నావని నాకు బాగా తెలుసు, నిజం చెప్పు. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు రాకీ. అవునరా, నేనే నేనే చంపాలనుకుంటున్నాను. వాడికి అప్పుడే చెప్పాను, అనవసరంగా నా విషయాలలో ఎంక్వైరీ చేస్తూ ఇన్వాల్వ్ అవ్వద్దు అని. అయినా ఇప్పుడు ఈ పని నేనే చేశాను అని ప్రూఫ్ ఏంట్రా? అయినా నువ్వు నన్ను ఇంతలాగా కొట్టి చాలా పెద్ద తప్పు చేశావు. నువ్వు నన్ను కొడుతూ ఉంటే చేతకాని వాడిలాగా ఎందుకు దెబ్బలు తింటున్నానో తెలుసా? నువ్వు కొట్టిన ఈ దెబ్బలు కారణంగా రక్ష నీకు లైఫ్ లాంగ్ దూరం అవుతుంది. నువ్వు నన్ను చంపడానికి ట్రై చేశావని నేను చెప్తే చాలు, నిన్ను ఎంతలాగా అసహ్యించుకుంటుందంటే లైఫ్లో నీ మొహం చూడడానికి కూడా తను ఇష్టపడదు. నీకు తెలియకుండానే నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు. ఈ దెబ్బకి నువ్వు తనకి దూరం అవ్వడం, నేను దగ్గరవ్వడం రెండూ జరిగిపోతాయి. ఇక్కడ నాతో నువ్వు డిస్కషన్ పెట్టుకుంటూ కూర్చుంటే అక్కడ అప్పు హెల్త్ ఎలా ఉందో నీకెలా తెలుస్తుంది? నీ ఫ్రెండ్ ఆఖరి క్షణాలకు నువ్వు దగ్గర ఉండవా? ఇటువైపు ప్రేమించిన అమ్మాయి దూరం అవుతుంది, అటువైపు ఫ్రెండ్ కూడా దూరం అవుతున్నాడు. ఒకేసారి నీకు బంపర్ ఆఫర్. రాకీ కొట్టిన దెబ్బలకు అతి కష్టం మీద కూర్చుంటూ నత్తి నత్తిగా మాట్లాడుతున్నాడు అవినాష్. అవినాష్ చెప్పిన మాటలు విని ఒక్క నిమిషం ఆలోచించి, నిజమేరా, నువ్వు రక్షకి కనిపిస్తే కదా ప్రాబ్లం. అసలు నువ్వు రక్షకి కనిపిస్తే కదరా మా ఇద్దరి మధ్య దూరం పెరగడానికి అని రాకీ చిటిక వెయ్యగానే బాడీ బిల్డర్ లాంటి మనుషులు నలుగురు వచ్చి అవినాష్ అరవకుండా నోరు మూసి తీసుకువెళ్ళి పెద్ద వ్యాన్లో పడేశారు. రక్ష ఇంటి దగ్గర చిన్న రక్తం బొట్టు కూడా లేకుండా మొత్తం క్లీన్ చేశారు. రక్ష ఇంటి లోపలికి వెళ్ళి అవినాష్ రూమ్ మొత్తం సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అక్కడ అనుమానాస్పదంగా కనిపించిన ప్రతి వస్తువుని జాగ్రత్తగా ప్యాక్ చేయమని ఆర్డర్ వేశాడు రాకీ. చెప్పినట్లుగానే అన్నిటినీ అబ్జర్వ్ చేసి ప్యాక్ చేయడం మొదలుపెట్టాడు రాకీ కూడా వచ్చిన అతని అనుచరుడు. అవినాష్ రూమ్లో దొరికిన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కలెక్ట్ చేస్తున్నారు. అవినాష్ యూస్ చేసే ల్యాప్టాప్, రాకీ కొట్టినప్పుడు పగిలిపోయిన ఫోన్తో సహా అన్నీ ప్యాక్ చేయించాడు రాకీ. అన్నీ తీసుకుని రాకీ చెప్పిన అడ్రస్కి అవినాష్ని తీసుకుని బయలుదేరుతున్నారు. అవినాష్ గింజుకుంటూ అరుస్తూ ఉంటే స్పృహ లేకుండా అనస్థీషియా ఇచ్చి మరీ సిటీకి దూరంగా ఎక్కడికో తీసుకువెళ్ళిపోతున్నారు. వేసిన తలుపులు వేసినట్లే ఉంచి బైక్ స్టార్ట్ చేసి మళ్ళీ హాస్పిటల్కి తిరిగి వెళ్తున్నాడు రాకీ. అవినాష్ని రాకీ ఏం చేయాలని అనుకుంటున్నాడు? అసలు అవినాష్ని ఇప్పుడు రాకీ ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు? అప్పు పరిస్థితికి నిజంగానే అవినాషే కారణమా? ఇప్పుడు అప్పు పరిస్థితి ఎలా ఉండబోతోంది? రక్ష సుశీల ఇంటికి తిరిగి వచ్చేసరికి అవినాష్ లేకపోతే ఎలా రియాక్ట్ అవుతారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.